Hello guys, welcome back to my channel Introvert Journey. So visiting hundred temple ఈ సిరీస్లో మనం వచ్చేసినాం శ్రీ ప్రత్యంగిరి దేవి టెంపుల్ అనమాట. అండ్ ఇక్కడ వారాహి అమ్మవారు కూడా ఉంటారు. ఇది వారాహి నవరాత్రులు కాబట్టి నేను ఈ టెంపుల్కి వచ్చేసిన. అండ్ ఈ టెంపుల్ ఎక్కడ ఉంది, ఏంటి అని అన్నది నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please watch this video till the end. So ఈ టెంపుల్ ఏంటి అంటే, మనం బేసిక్గా ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే మనం ఏం చేస్తాం, కొబ్బరికాయ అండ్ పూలు ఇవన్నీ తీసుకెళ్తాం. బట్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ మిర్చితోటి హోమం చేస్తారు, which is like two hours three hours పడుతుంది. అండ్ మిర్చితోటి అమ్మవారికి మాల వేస్తారు అనమాట. So as you can see, నవరాత్రులు కాబట్టి లైక్ ఒక్కొక్క డే ఒక్కొక్క స్పెషాలిటీ తోటి ఇక్కడ చేస్తున్నారు. అండ్ ఈ టెంపుల్ ఎగ్జాక్ట్గా ఎక్కడుంది అంటే కొత్తపేట అష్టలక్ష్మి టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనకి టెంపుల్ వస్తుంది అనమాట. సో ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి six thirty A M to twelve afternoon, five P M to eight P M in the night. And so మనం టెంపుల్కి ఎంట్రన్స్ అవ్వగానే అందరి అమ్మవార్లకి అష్టలక్ష్ములు ఉంటారు. ఎట్ the same time కృష్ణుడి టెంపుల్ కూడా ఇక్కడ ఉందన్నమాట స్టార్టింగ్లోనే. అండ్ మనం ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం కానీ ఏమి ఉండదు, లైక్ ఇలా బుట్టలో వేసేయడమే అనమాట. సో అమ్మవారి దర్శనం చేసుకుని అలా బయటకు వచ్చేసినాం. Please do subscribe to my channel Introvert Journey. Thank you.